అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉందనేది మనందరికీ తెలుసున్నటువంటి విషయం. మన ప్రాభవం అమరావతి, ఘన వైభవం అమరావతి, అజరామరం అమరావతి. అమరావతి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పతాకాన్ని విశ్వ యవనిక మీద రెపరెపలాడిస్తున్నటువంటి బృందంలో యువ రథ సారథిగా మన గౌరవనీయ మంత్రివర్యులు ఉన్నారు. వారికి ఘనమైనటువంటి నూట డెబ్బై మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆర్ట్స్ కళాశాల తరఫున, అలాగే మనకి తెలుసు ఆంధ్రప్రదేశ్లో మూడు శిఖరాయమైనటువంటి నగరాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక నగరం తిరుపతి, వైజ్ఞానిక నగరంగా అభివృద్ధి చెందుతున్న విశాఖపట్నం, అభివృద్ధికి పాలనకి కేంద్రంగా ముందంజలో వెళుతున్నటువంటి అమరావతి. గౌరవనీయ మంత్రివర్యుల వారికి విన్నవించుకుంటున్న మీ అందరి తరఫున రాజమహేంద్రవరం సాంస్కృతిక నగరం, అందువల్ల ఇదొక నాలుగవ స్తంభంగా అభివృద్ధిలో పాలు పంచుకునేటటువంటి అవకాశాన్ని మాకు అందించవలసిందిగా సవినయంగా మనవి చేసుకుంటున్నాం. వారు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో పొందినటువంటి ఉన్నత విద్య, దానికి కుటుంబపరమైనటువంటి విలువలు, వీటన్నింటినీ జోడించినటువంటి వికసితమైనటువంటి ఆంధ్రప్రదేశ్ దృష్టిగా వారి యొక్క విజన్ మనందరికీ తెలుస్తున్నదే. నిన్ననే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు వారు చెప్తున్నారు విలువల బడుల గురించి. వారి తల్లిగారు అక్కడ మనకి నారావారిపల్లిలో ప్రారంభించినటువంటి విలువల బడులని ప్రస్తావన చేస్తూ అవే విలువలతో కూడినటువంటి విద్యాలయాలు రాష్ట్రమంతా ఉండాలి అని వారు విలువైన సూచన చేస్తుంటే వారు ఆ సూచనని రాసుకోవడం నిన్న చూశాను. అంటే కేవలం ఉన్నత విద్య అనేటటువంటిది డిగ్రీలకు పరిమితం కాకూడదు, సాంకేతికత అనేటటువంటిది విలువలు లేనటువంటిది కాకూడదు. అందువల్ల విద్య, వినయం, విలువలతో కూడినటువంటి వికసిత ఆంధ్రప్రదేశ్. ఈనాడు మనం పదేళ్ల నుంచి ఇది విభజిత ఆంధ్రప్రదేశ్గా బాధపడుతున్నాం, కానీ ఇక నుంచి ఇది వికసిత ఆంధ్రప్రదేశ్గానే అభివృద్ధి పథంపై పరుగులు పెట్టబోతోంది అనేటటువంటిది. అందువల్ల ఆ రకమైనటువంటి బాధ్యత స్వీకరించి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన యువ మంత్రివర్యుల వారిని మా కళాశాల గురించి రెండే మాటలు. నూట డెబ్బై మూడేళ్ల ఘన చరిత్ర కలిగినటువంటి కళాశాల, బ్రిటిష్ వారి కాలంలో స్థాపించబడినటువంటి మూడు కళాశాలల్లో సౌత్ ఇండియాలో స్థాపించబడిన వాటిల్లో ఇది ఒకటి.
అంటే మానవత్వంతో కూడుకున్నటువంటి కూల్ డ్రే వంటి వారు ఎందరో విద్యార్థుల్ని ప్రోత్సహించారు. దామెర్ల రామారావు వంటి ప్రపంచ ప్రసిద్ధ చిత్రకారులను అందించినటువంటి ఘనత ఈ కళాశాలకు వారు అందించారు. ఆ తరువాత మనం అందరం గర్వంగా చెప్పుకునేటటువంటి భారత ప్రథమ ఉపరాష్ట్రపతి, అలాగే భారత ద్వితీయ రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ వర్యులు ఇక్కడ ఫిలాసఫీ డిపార్ట్మెంట్లో ఆచార్యులుగా సేవలందించారు. అదేవిధంగా సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఇక్కడ ఆచార్యులుగా వారి బాధ్యతలు నిర్వర్తించారు. ఇప్పుడే మంత్రివర్యుల చేతుల మీదుగా ఆవిష్కరణకి మనం చూసాము. వందే మాతర నినాదానికి ఇక్కడ పురిటి గడ్డగా అయినటువంటి యువతలో స్వాతంత్ర్య కాంక్షను రగిలించినటువంటి ఆ విద్యార్థులందరికీ కూడా ఇది కళాశాల అయినటువంటిది. గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు ఇత్యాది వ్యక్తులని, ఎందరో రాజనీతిజ్ఞుల్ని, అధికారులని, పాలకులని అందించినటువంటి ఈ ఘనమైన కళాశాల ఆ ఘనత గతందే కాదు ప్రస్తుతంది కూడా అని కొనసాగిస్తూ నేడు మనం చూసాం. రాజ టీవీని ఒలికించేటటువంటి మెయిన్ గేట్ కానీ, లేకపోతే మనకి విదేశీ విద్యార్థులకు సంబంధించిన సెంటర్ కానీ, అలాగే ఇన్నోవేషన్ అండ్ ఇంక్యుబేషన్, ఈ రెండు పదాలని రామనామస్మరణలా నిత్యం చేస్తూ ఉంటారు మన అధికారులు, పాలకులను. అందువల్ల ఇన్నోవేషన్ ఇంక్యుబేషన్ హబ్ కానీ, ఒక నూతనంగా నిర్మించబడిన కామర్స్ బ్లాక్ కానీ, అంటే అభివృద్ధి అనేటటువంటిది ఆగదు, ముందుకి ఎప్పుడూ కూడా కొనసాగుతూ ఉంటుంది. గోదావరి జలధార అయితే మా ఆర్ట్స్ కళాశాల జ్ఞానధార, ఇది నిత్యం ప్రవహిస్తూ ఉంటుంది అనేటటువంటిది వీరికి అందించాం.
కచ్చి అది అక్కడ రైట్ లెగ్ పెట్టు. అడిగి వెరీ గుడ్ రా. How you? నమస్కారం. అమ్మ, how you? Okay, ఈరోజు అది రన్మరే విషయం నెక్స్ట్ ఇయర్ నుంచి మన జనవరి నుంచి I should focus on. Thank you అమ్మా.
It is very affordable compared to the other outside market, and uh, generate uh, generated revenue donated to the below poverty line.
So reducing the cost. Solar పెట్టించాను
These, these are made by the artisans, sir. Waste cloth ఏదైతే మిగిలిపోయి ఉంటుందో, so we have designed it, introducing a business perspective to them, sir.
కొన్ని మూడు ఇన్వెంటరీ ఉంటుంది. ఆ ఇన్వెంటరీని రీపర్పస్ చేద్దాం. అలా బ్యాగ్స్కి క్యారీ చేయాలి.
No, కొంచెం I give you time. So models ఉన్నాయి దాంట్లో.
So existing devices ఏంటంటే మాన్యువల్గా యాక్టివేట్ చేయగలమనే ప్రిన్సిపల్ మీద వర్క్ అవుతాయి. సో మనల్ని అటాకర్ రెస్ట్రిక్ట్ చేసినప్పుడు కానీ, worst case differently abled physically handicapped కానీ వాళ్ళు మాన్యువల్గా యాక్టివేట్ చేయలేకపోవచ్చు. సో.
డైరెక్ట్ సేల్ చేయొచ్చు సార్. వాటిని పికిల్స్ పెట్టచ్చు, ఫ్లేక్స్ పెట్టచ్చు, పౌడర్ లాగా చేసి మనము.
కన్సంప్షన్ తయారు చేయాలంటే
Yes, just within one month fifteen days just release చేస్తాం. తర్వాత ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ పెట్టి ఒక.
ఇది ఫ్లాగ్ వస్తుంది కదా, ఇది మెయిన్ నేరా ఇన్నోవేషన్ పెట్టి నేరా.
మన ఆపే టెక్నాలజీ మనం డెవలప్ చేసాం సార్. ఇది పార్ట్ సార్, ఇది లో కాస్ట్ డివైస్ డెవలప్ చేసాం సార్. అలాగే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ సార్. మనం పేటెంట్ కూడా ఫైల్ చేసాం sir. You can test it sir.
ఎందుకు?
Hundred percent pure sir. Export demand చాలా ఎక్కువ ఉంది సార్.